తిరుపతి కొండన తీగి బారిందే గొబ్బిలో.
ఇదా?
తిరుపతి కొండన తీగ బారిందే గొబ్బిలో.
ఉండు ఉండు, ఒకటి ఒకటి.
ఆవులావులు గదిలా ఎవరావు గదిలా గొబ్బిలో.
గొబ్బిలో పూలావులు గదిలా ఎవరావే గదిలా గొబ్బిలో.
బ్యాట్ గేటు తీసేయాలి కదా.
గొబ్బిలో పెళ్ళై రాస్వామి పేరావు గదిలా గొబ్బిలో.
పెళ్ళైని రామస్వామి పేరావే గదిలా గొబ్బిలో.
గొబ్బిలో గోగు మంచిది రన్నా గరడ పల్లావా గొబ్బిలో.
గొబ్బిలో గోగు మంచిది రన్నా గరడా పొల్లావా గొబ్బిలో.
గొబ్బిలో పిక్కల సన్నామో బీద నల్లవే గొబ్బిలో.
గొబ్బిలో పిక్కల సన్నమో భేద నల్లవే గొబ్బిలో.
గొబ్బిలో పులి ఉండే గివతాకి పూలందానొచ్చా గొబ్బిలో.
గొబ్బిలో పులి ఉండే గివతాకి పూలందానొచ్చా గొబ్బిలో.
గొబ్బిలో ఘాటించి పులి రాజు గొంతు పట్టాడే గొబ్బిలో.
గొబ్బిలో ఘాటించి పులిరాజు గొంతు పట్టినాడే గొబ్బిలో.
గొబ్బిలో విడు విడు పులి రాజా ఎవరా మేలన్నా గొబ్బిలో. కింద పెట్టే తట్ట, కింద పెట్టే తట్ట
గొబ్బిలో విడివిడు పులిరాజా ఎవరా మెందుకో గొబ్బిలో.
నాలుగు గొబ్బియ్యల పాట పాటమ్మా. ఇప్పుడు ఐదు ఆరు రాలే ఎవరమ్మా?
పాప చేతికి మా కాల్చుకుంటావు. అది అక్కడ తమ్మాల పల్లి సామె
డబ్బులు అబ్బి.
దాడేసి దాంట్లోకి వేసేసి పెట్టు, దమ్పెట్టు,
మరి మామ కొడిని పట్టుకో, లేకపోతే ఎడిపోతుంది.
దమ్ పెట్టుకుని ఏమి నిప్పట్లు పాటు చేసిందో సమయం ఎత్తి పెట్టుకోమా.
బండారు బండారు పెట్టుకో.
టెన్షన్ టెన్షన్ పడద్దు, నిదానంగా ఓపికగా చేయి. మేము ఆడ వెళ్ళిపోమా, నిదానంగా చేసి దమ్ పెట్టుకో తల్లి.
వీడియో తీపించుకుంటుంది.
తీసుకోండి, టెన్షన్ టెన్షన్గా చేయొద్దు. యాడికి ఒక ఊరు
నువ్వు రాను అనవసరంగా వీలు చేసావు. చేయితో చేతి చేసిద్ది కదా.
అయిపోయిలే, రేపు లాస్ట్ అయిపోతాయి. నూట యాభై గ్రాములు.
సంక్రాంతి రేపు కరడు అయిపోతుంది కదమ్మా లాస్ట్.
మా ఊర్లో మా గుడి మా ఊర్లో ఉన్న చెన్నకేశవ గుడిలో మీ కొండ ఎక్కుతున్నాం. చూడండి ఎలా ఎక్కుతున్నాం. మా ఫోటోలు తిక్కలు చూడండి, మేము ఎంత ఎక్కుతున్నాము. ఇది మా ఊరు, మా ఊర్లో ఎక్కుతున్న కొండలు.
ఎత్తులో ఉన్నాం అది.
ఎంత ఎత్తులో ఉన్నామంటే చూడండి. మా చుట్టుపక్కల ఉండేది మా వ్యూ చూడండి, మా ఫోటో మా ఫోటో తిప్పలు చూడండి,
అత్త ఈడ కాస్త పైకి.
మా ఎడిటింగ్ తిప్పలు చూడండి, ఫోటో గ్రాఫర్ వీడియోలు చూడండి, కష్టాలు చూడండి. అండి చూడు చూపించేద్దాం.
మా పిల్లలు గోల్ చూడండి, పై కొండ పైకి వచ్చిన వ్యూ ఎంజాయ్ చేయకుండా ఫోన్లు చూసుకుంటున్నారు. అక్కడ మా వాళ్ళు ఏమో కొండలు ఎక్కుతున్నారు. నేనేమో ఇక్కడ మాట్లాడితే ఇక్కడ ఆగిపోయినా. పైకి ఎక్కాలంటే భయం వేసి ఏం చేయాలండి, ఇంకా ఎక్కాల, ఇంకా తప్పదు, ఎక్కుతున్నా చూడండి.